అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు, అదేనండి Adabidda Nidhi ఈ పథకం ద్వారా గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. సో ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి, ఎవరెవరికి డబ్బులు అనేది రావు, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను. ఆ పాయింట్స్ అనేది మీరు మిస్ అయిపోయారు అనుకోండి, సో మీకు పథకానికి సంబంధించిన డబ్బులు రాకుండా పోయే అవకాశం ఉండొచ్చు. కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే ఒక విషయం అనేది క్లారిటీ వస్తుంది. సో కాబట్టి మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు అమలు చేస్తున్నటువంటి అనేక సూపర్ సిక్స్ పథకాలలో మొత్తంగా మహిళలకు సంబంధించి త్వరలో Adabidda Nidhi పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారండి. సో రీసెంట్లీ మనకు మహిళలకు సంబంధించి ఫ్రీ గ్యాస్ ఏదైతే ఉందో ఉచిత గ్యాస్ సిలిండర్ అనమాట. సో ఆ స్కీమ్ అయితే ఆల్రెడీ పథకం అనేది మనకు అమలు చేశారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే తల్లికి వందనం చేశారు. మూడోదిగా చూసుకున్నట్లయితే ఫ్రీ బస్ అయితే చేశారండి. ఇప్పుడు తాజాగా మనకు నాలుగో పథకంకి సంబంధించి Adabidda Nidhi పథకానికి సంబంధించినటువంటి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి మహిళకు డబ్బులైతే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు డిసైడ్ అయ్యారండి. సో అందులో భాగంగానే ఇప్పుడు ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారికి నేరుగా వారి ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం మనకు కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఈ కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీకు మార్గదర్శకాలు కనుక మీరు ఫాలో అవ్వకపోతే డబ్బులు అయితే రావండి. సో మనకు వన్ బై వన్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డు లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అయితే తొలుత అయితే మనకు అమలు చేయబోతున్నారండి. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినటువంటి మహిళ అయి ఉండాలి. ఇక రెండో పాయింట్ వచ్చేసి రేషన్ కార్డుతో ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంటు, ఈ విధంగా మనకు ఒకదానికొకటి అన్ని లింకులు అయితే ఉండాలి. ఇక మనకు తర్వాత పాయింట్ చూసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఖచ్చితంగా యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలను మాత్రమే అర్హుల లిస్టులోకి అయితే చేర్చింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు మధ్యలో కనుక ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మనకు ఎలాగ తీసుకుందంటే, సో దాదాపు ఈ పథకానికి సంబంధించి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షల మంది మధ్యలో అయితే ఈ పథకంకి అయితే ఎలిజిబిలిటీ సాధించే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. సో ఏ విధంగా తీసుకున్నారంటే రీసెంట్లీ మనకు ఇంటింటికి జరిగినటువంటి పీ ఫోర్ సర్వే ఏదైతే ఉందో, సో ఆ పీ ఫోర్ సర్వే ఆధారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీ ఫోర్ సర్వేలో ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో అటువంటి వారందరినీ కూడా టార్గెట్ చేసింది. సో వాళ్ళందరినీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే చేర్చిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది మహిళలు ఉన్నారు అని చెప్పి చేర్చి తీసుకున్న తర్వాత అనంతరం మనకు వచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రిటేరియా అనేది చెక్ చేస్తారనమాట. సో ఎలిజిబిలిటీ క్రిటేరియా అనేది ఏ విధంగా ఉంటుంది అని అంటే, తొలుత మన రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, లేదా మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ, మనకు ఖచ్చితంగా వీళ్ళు మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అయితే ఉండకూడదు. సో ప్రభుత్వ ఉద్యోగులు అంటే మున్సిపల్ కార్మికులకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళకైతే అవకాశం అయితే కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి ఎటువంటి అవకాశం అయితే మనకి ఇబ్బంది అయితే పడబడలేదు. సో అనంతరం మనకు వచ్చేసి ఖచ్చితంగా మనకు నాలుగు చక్రాల వాహనం విషయంలో కూడా మన రేషన్ కార్డులో కలిగినటువంటి ఎవరైనా సభ్యులు ఉంటే వాళ్ళలో ఎవరి పేరు మీదైనా కానీ నాలుగు చక్రాల వాహనాలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా అర్హులు కాదండి. ఎందుకనంటే మీకు వైట్ కార్ బోర్డు కలిగినటువంటి కారు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ రాదు. అదే మీకు ఎల్లో కలర్ బోర్డు ఉంటే మీకు ఈజీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ట్రాక్టర్లకి, అలాగే క్యాబ్లకి, ఆటోలకైతే ఎటువంటి అభ్యంతరం లేదు. లేకుండా మీకు వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు కనుక ఉంటే మాత్రం మీరు అనర్హత అయితే మీకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో అనంతరం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా త్వరలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మనకు దసరా కానుకగా అయితే మొత్తంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఫర్దర్ సో మొత్తంగా మనకు మన యొక్క రేషన్ కార్డులో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే మాత్రం అనర్హత అయితే వస్తుంది. అనంతరం మన యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరైనా సరే ఆల్రెడీ పథకానికి సంబంధించి ఏదో ఒక పథకానికి సంబంధించి బెనిఫిట్ పొందుతున్న వారు ఉంటే మాత్రం ఈ పథకం అయితే వర్తించదండి. ఏ బెనిఫిట్ అనేది లేకుండా ఎవరైతే ఉంటారో సో అటువంటి వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. సో ఫర్దర్గా మనకు ఈ యొక్క అర్హులకు సంబంధించినటువంటి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు మరో రెండు మూడు రోజుల్లో అయితే రాబోతుంది. సో ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఏ విధంగా తీసుకోబోతున్నారు అంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ పీ ఫోర్ సర్వే అయితే జరిగిందండి. సో ఈ పీ ఫోర్ సర్వే ఆధారంగా అర్హులను గుర్తించి అర్హుల ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా అయితే ముహూర్తం ఖరారు చేసింది. సో త్వరలో ఈ యొక్క దసరా కానుకగా డబ్బులు అయితే మహిళల ఖాతాలకైతే వేయబోతున్నారు. సో మీకు డబ్బులు వస్తాయా రావో ఈజీగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చినట్లయితే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.